హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా సీతాఫలాల వీడియో అయితే అందరూ చూసినట్టే అనుకుంటున్నాను. ఇంకా అది పండిన తర్వాత వీడియో చేస్తానని చెప్పాను కదా, సో అవైతే పండడం స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకా పిల్లలు వచ్చే టైంకి అయితే అది పండుతూ ఉన్నాయి. అందుకని చెప్పి పండిన మొదటి పండుని దేవుడికైతే సమర్పించుకున్నాము. ఎందుకంటే హిందూ సంప్రదాయం ప్రకారం మొదటి పండుని ఆ దేవుడికి సమర్పించడం మంచిది కదా, అందుకని చెప్పి. సో మా బాబు అయితే వచ్చాడు. సో బుట్టనైతే బయటకు తీసుకొచ్చాడు. టట్టడాయ్, ఇప్పుడు మీరే చూస్తారుగా. దాన్ని అయితే జాగ్రత్తగా ఓపెన్ చేశాడు. సో పండిన వాటిని అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇంకా పండిన వాటిని అయితే తీసి పక్కన పెడుతూ ఉన్నాడు అనమాట. చూసారుగా, చక్కగా పండుతూ ఉన్నాయన్నమాట. పండిన వాటిని ఓపెన్ చేశాడు కదా, సో దాన్ని తీసుకొని ఇంకా సైడ్ అయిపోయాడు. ఇంకా ఒక చేత్తో ఫోను, ఒక చేత్తో ఏమో పండిన వాటిని తీసి పక్కన పెడుతూ ఉన్నాను నేను. ఇంకా షూట్ చేయడానికి ఎవరు లేరు కదా, అందుకే వీడియో తీసుకుంటూ నేనే పండిన వాటిని పక్కన పెడుతూ ఉన్నాను. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. సో ఇక్కడ చూస్తున్నారుగా, చక్కగా అన్నీ పండిపోయాయి. ఒక కాయ అయితే పూర్తిగా విచ్చుకుందనమాట. ఇంకా చూస్తున్నారుగా, యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ సీతాఫలాలు అయితే చక్కగా పండాయి. పండిన వాటిని చక్కగా సపరేట్గా చేసేసుకున్నాము. ఇంకా కాసిని తెంపడం కూడా జరిగింది. మళ్ళీ వాటిని కూడా ఇందులో అడ్జస్టెడ్గా పెట్టేసుకొని మళ్ళీ వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఇంకా లోపలైతే పెట్టేసుకోవాలన్నమాట. అందుకని చెప్పి ఈ పండిన వాటిని అన్నిటినీ సైడ్ తీసుకుంటున్నాము. ఇంకా మనకి కొనుక్కునే అవసరం లేదని చెప్పాను కదా, ఇంకా ఇలాగే అనమాట. కళ్ళు విప్పినవన్నీ కోసుకోవడం, వాటిని పండేసుకోవడం, పండిన వాటిని పక్కకు తీసుకోవడం, మళ్ళీ చూసుకోవడం, మళ్ళీ కళ్ళు విప్పినవి కోసుకోవడం, మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట, పండేసుకోవడం. అట్లా ఈసారి కాసిన ఎక్కువే వచ్చాయన్నమాట. ఈ పండిన వాటిని అన్నీ మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కోసినవి కూడా చూద్దాము. ఇంకా ఇవన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సో చెట్టు మీదే ఒక 2-3 అయితే పండాయి. సో వాటిని కూడా మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇదైతే చాలా పెద్దగా ఉంది కాయ, చెట్టు మీద చక్కగా ఇట్లా విచ్చుకుందనమాట.
ఇంకా మిగతావన్నీ కళ్ళు విప్పినవి ఉన్నాయి కదా, ఇవన్నీ ఇంకా పండినవన్నీ తీసేసి బుట్ట అయితే ఖాళీ చేసాం కదా, సేమ్ మళ్ళీ బుట్టలో యాస్టీస్గా సేమ్ ప్లేస్లో సర్దేసుకోవాలన్నమాట. ఇంకా రిపీటెడ్గా రిపీటెడ్గా ఇలాగే వాటిని సర్దుకుంటూ ఉండాలి. ఇంకా ఇలా సర్దుకుని మళ్ళీ సేమ్ యాస్టీస్గా పైన ఆకులు వేసేసుకొని ఇంకా పెట్టేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఆ కాయలు అయిపోయేంత వరకు ఇలాగే చేసుకుంటూ ఉండాలి. పచ్చి మాత్రం కోస్తే చెప్పాను కదా నల్లబడిపోతే వేస్ట్ అవుతాయి. మనకైతే పల్లెటూరులో ఇలాగే ఉంటుంది. ఇంకా సిటీ వాళ్ళకైతే ఎలాగో పండినవి కొనుక్కోవడం అలవాటు కాబట్టి వాళ్ళదంతా వేరే ఉంటుందన్నమాట. పల్లెటూరులో కూడా సేమ్ ఇంకా అడవి దగ్గరగా ఉన్న వాళ్ళందరూ సేమ్ పండేసి అమ్ముతూ ఉంటారు. కొనుక్కునే వాళ్ళు, చెట్లు లేని వాళ్ళు కూడా కొనుక్కుంటూ ఉంటారు. కాకపోతే ఇలా మనకైతే పొలాల్లోనే ఉండి దగ్గరగా ఉండి పొలాల దగ్గర చెట్లు, ఇంటి దగ్గర చెట్లు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అవుతుంటారు అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా. కాకపోతే ఇలా చేసేటప్పుడు నేనేం చేస్తానంటే ఇప్పుడు ఈ పళ్ళన్నీ తినేటప్పుడు దాంట్లో ఉన్న గింజలన్నిటినీ సేవ్ చేస్తాను అన్నమాట. ఎందుకంటే వాటిని మనము ఆ సేవ్ చేసిన గింజలన్నిటినీ ఎక్కడైనా వేసుకొని మళ్ళీ చెట్లు పెంచుకోవడానికి, అలాగే ఇక్కడే కాకుండా అడవిలో కూడా వేసి మనం చెట్లు పెంచవచ్చు. సో మొదటి కాయనైతే ఎప్పుడు భగవంతుడికి అయితే అర్పిస్తాము. చిన్నప్పటి నుంచి ఇంట్లో పెద్దవాళ్ళు, అమ్మ వాళ్ళు అందరూ నేర్పించిన మంచి అలవాటు అన్నమాట. అలాగే మనము కూడా మన పిల్లలకి కూడా ఇలాంటి మంచి అలవాట్లను అయితే నేర్పించాలి. ఎందుకంటే ఇది మన తరంతోనే కాకుండా మన ముందు తరాల వారికి కూడా ఇలాంటి మంచి అలవాట్లను అయితే నేర్పించాలని నేనైతే అనుకుంటున్నాను. మరి మీరు కూడా అలాగే అనుకుంటే కనుక నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఇది మన తరంతోనే ఆగిపోకూడదు కాబట్టి. అలాగే ఆ గింజల్ని కూడా సేవ్ చేసి మనం తినే ప్రతి పండుని ఆ గింజలు ఏవైతే వస్తాయో వాటిని సేవ్ చేస్తూ అవి ఎక్కడైనా వేస్తే ఆ చెట్లు కోతులకి, అడవిలో ఉండే పక్షులకు వాటికి అవసరం అవుతాయి కదా. సో అలా వాటికి కూడా ఉపయోగపడుతూ ఉంటాయి. సో నా ఆలోచన మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంకా మన ఛానల్ని అయితే ఇలాగే ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇంతటితో అయితే వీడియో అయితే ముగిస్తున్నాను. ఇగో నేనైతే ఇక్కడ గింజలను అయితే చూసారుగా, ఇలా అన్నిటినీ సేవ్ చేస్తూ ఉంటాను అన్నమాట. వీటిని పేలకి ఆటికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు, ఇంకా చాలా రకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. ఓకే, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.